హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన హైదరాబాద్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నింటిలో చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా ఒకటి. తెలిసిన విషయమే కదా. ఈ టెంపుల్లో ఉన్న బాలాజీని వీసా బాలాజీ అని కూడా అంటారు. కారణాలు ఏంటో తర్వాత చూద్దాం. గుడికి వెళ్ళాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి, కానీ ఈ గుడికాడ మాత్రం గుడికి వెళ్ళే ముందే ప్రశాంతం అంతా దొబ్బేసిద్ది. ఎందుకంటారా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నిలబడి రోడ్ల మీద ఉన్న వాళ్ళంతా కూడా బైక్ పార్కింగ్ అండ్ కార్ పార్కింగ్కి కానీ అమౌంట్ తీసుకునే వాళ్ళు. వీళ్ళకి గుడికాడికి ఎటువంటి సంబంధం లేదు, వీళ్ళంతా లోకల్ వాళ్ళు. వెహికల్ వస్తుందంటే చాలు, అది ఏ వెహికల్ అయినా కానీ ఎగబడి మరీ టోకెన్స్ ఇస్తుంటారు. పండగ సమయాల్లో, వేడుక సమయాల్లో వెహికల్స్ అంత లోపలికి వెళ్ళనివ్వరు. నార్మల్ టైర్లో లోపలికి వెళ్ళనిస్తారు. నార్మల్ టైర్లో వెహికల్ గుడి వరకు వెళ్ళటం కూడా ఈ టోకెన్స్ ఇచ్చే వాళ్ళ దయే. ఎలా అంటారా, గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్మే వాళ్ళకు వీళ్ళు రిలేటెడ్గా ఉంటారు. వెహికల్ లోపలికి వెళ్ళే క్రమంలో పార్కింగ్ వరకు వీళ్ళు దగ్గరికి వస్తారు. ఆ తర్వాత మా దగ్గర ఉన్న షాప్లోనే కొబ్బరికాయలు కొనండి అని చెప్పి అందులో రెండు కొబ్బరికాయలు, తులసిమాల, ఒక పూలదండ వేసి రెండు వందలు అంటారు. అవేవి వద్దు, కొబ్బరికాయ చాలు అంటే ఒక కొబ్బరికాయ కొట్టకూడదు, రెండు కొబ్బరికాయలు కొట్టాలని చెప్పి డిమాండ్, బెదిరిస్తారు కూడా. ఏదేమైనా ఒక కొబ్బరికాయ చాలు అని గట్టిగా మాట్లాడితే, ఈ మాట ముందే చెప్పుంటే వెహికల్ బయటనే వదిలిపెట్టేవాళ్ళం కదా, లోపల వరకు తెచ్చేవాళ్ళం కాదు కదా, మా వల్లే వెహికల్ లోపలికి వచ్చిందని చెప్పి బెదిరింపులు చూశారు కదా. కోరికలు తీర్చే బాలాజీ దగ్గరికి ఆశగా వస్తే వెహికల్ పార్కింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి కొబ్బరికాయలు పూలు అమ్మే వాళ్ళ వరకు అంతా నిరాశపరుస్తారు. మొత్తానికైతే మా పెళ్లి రోజు సందర్భంగా గుడి దగ్గరకు వచ్చాము. ఫోన్ లోపలికి ఎలా ఉంది కానీ లోపల ఫోటో తీసే అవకాశం లేదు, అందుకే బయట నుంచి చూపిస్తున్నా. ఇంకా నూట ఎనిమిది ప్రదక్షిణాల రహస్యానికి వస్తే, గోపాలకృష్ణ అనే అర్చక స్వామి నైన్టీన్ ఎయిటీ సమయంలో నీటి కోసం బోర్ వేయించడం జరిగింది. ఎంతకీ బోర్లో వాటర్ పడకపోయేసరికి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. పదకొండు ప్రదక్షిణలు అయ్యేసరికి బోర్లో వాటర్ పడ్డాయి. ప్రదక్షిణలు ఆపేస్తే ఎక్కడ వాటర్ ఆగిపోతాయి అని చెప్పి నూట ఎనిమిది ప్రదక్షిణలు కంటిన్యూగా చేశాడు. దాంతో బోర్ పూర్తిగా అయిపోయింది. బోర్ మిషన్ వాళ్ళు ఇతను కబుర్ చేసి ఇతను వెళ్ళేసరికి బోర్ మిషన్ మళ్ళీ నడవడం ప్రారంభమైంది. అంటే స్వామివారు నీ పదకొండు ప్రదక్షిణలు చాలా అయ్యా అని చెప్పి సంకేతాన్ని ఇచ్చారు. స్టూడెంట్స్ వీసాకి అప్లై చేసే ముందు పదకొండు ప్రదక్షిణలు చేసి వీసా వచ్చిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు కంప్లీట్ చేస్తారు. అప్పటి నుంచి వీసా బాలాజీ అని స్వామివారికి పేరు. భక్తి ఉండడం గొప్ప కాదు, స్వామివారి మనసును కదిలించేంత భక్తి ఉండడం గొప్ప అని నా ఫీలింగ్. ఇలాంటి భక్తుడి వల్లనే చిలుకూరులో బాలాజీ స్వయంగా వెలవడం జరిగింది. ఇప్పుడు మనం వినబోయే స్టోరీ జరిగి ఐదు వందల సంవత్సరాల పైనే అవుతుంది. మన తిరుమల శ్రీవారిని పూర్తిగా మనసులో నింపుకున్న భక్తుడు కొండకు నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఆ భక్తికి పొంగిపోయిన శ్రీవారు ఒకరోజు కల్లో కనిపించి, నువ్వు నా దగ్గర రావటం కాదయ్యా, నేనే నీ దగ్గరకు వస్తా అంటూ చిలుకూరులో వెళ్ళడం జరిగింది. స్వామివారు స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి, చాలా పవర్ఫుల్. సంతానం లేని వారికి ఇక్కడ సంతాన ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది కొన్ని ప్రత్యేక సమయాల్లో. ఆ సమయం ఎప్పుడు ఏంటనేది ముందుగానే తెలియజేస్తారు. గుడి ప్రతిరోజు భక్తులతో అధిక సంఖ్యలో బాగా రద్దీగా ఉంటుంది. ఇంకా శనివారం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు, పదకొండు ప్రదక్షిణాలు చేయడం కూడా కష్టమే, అంత రద్దీగా ఉంటుంది. ఎక్కడో సిటీకి దూరంగా కొంచెం అడవి ప్రాంతంలో ఉన్న గుడి కదా, ఏది చూసినా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇంత దూరం వచ్చినాం కదా, ఇంకా కొనాలి తప్పదు. ఇది మన తాతల షాపు కాదు కదా తగ్గించి ఇవ్వడానికి అంటారా? ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు తెలిసినవి అయి ఉండొచ్చు, కాకపోతే చెప్పాలనిపించింది చెప్పాను. Thank you so much. Channel subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much.